నమస్తే, welcome to ZILLAVANI_NEWS. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మామిడికుదురు మండలం మామిడికుదురు ఆల్ కాస్ట్ కాలనీలో సంభవించిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి కట్టుబట్టలతో వీధిన పడ్డ 11 కుటుంబాలకు అండగా నిలుస్తున్న పలువురు రాజకీయ నాయకులు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ నష్టపోయిన వారికి పక్కా ఇల్లు ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. మేము సైతం అంటూ A1 సేవా సమితి శ్రీను తన మంచి మనస్సును దాతృత్వం చాటుకున్నారు. ఎంతో మందిని ఆపదలో ఆదుకున్న వ్యక్తి A1 సేవా సమితి నాయకులు చెల్లుబోయిన శ్రీను ఆధ్వర్యంలో నిరాశ్రులైన కుటుంబాలకు బియ్యం మరియు నిత్యావసర సరుకులు ధన రూపేణా 2000 రూపాయలు చొప్పున బాధితులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో A1 సేవా సమితి సభ్యులు మామిడికుదురు ప్రెసిడెంట్ గౌస్ మొహిద్దీన్, బొంతు మణిరాజు, మట్టా సత్యబాబు, పితాని సూర్యారావు, చెల్లుబోయిన రాంబాబు, సలాది దొరబాబు, మానుకొండ దుర్గాప్రసాద్, తాడి మోహన్, మామిడిశెట్టి సత్యనారాయణ, బొక్కా వెంకటరమణ, గుబ్బల బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలంలో అగ్నికి ఆహుతైన 11 ఇండ్లు సేవా కార్యక్రమంలో ఈరోజు A1 సేవా సమితి అయిన చెల్లిబోని శ్రీనివాస్ గారు ఇక్కడ ఇచ్చేసి వీళ్ళకి ధన సహాయము, ఆర్థిక సహాయము మరియు నిత్యావసర సరుకులు కూడా అందజేయడం జరిగింది. ఈ A1 సేవా సమితి అంటే ఎక్కడ ఏం జరిగినా కూడా ముందే ప్రత్యక్షమై అనుకోకుండా కూడా వాళ్ళు వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే కాలేజీల విషయంలో ఫీజులు కానివ్వండి, కరోనా టైంలో ఎంతోమందికి ఆర్థిక సాయం చేసి నిత్యావసర సరుకులు కానీ ఏదైనా సరే A1 సేవా సమితి సాయం చేయడంలో ముందుందని మేము చాలా సంతోషిస్తున్నాం. ఈ రోజున నిన్న జరిగిన కార్యక్రమానికి వేళ వెంటనే స్పందించి వచ్చి A1 సేవా సమితి వారు ఈ నిత్యావసర సరుకులు అందించడం చాలా గర్వకారణం. ఒక్క కదండి, ప్రతి చాలామందికి కూడా ఆర్థికంగా కూడా అనారోగ్యంగా కూడా ఎవరున్నా కూడా ఏం జరిగినా మేము ఉన్నామని చెప్పేసి A1 సేవా సమితి శ్రీనివాస్ గారు స్పందించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజున ఇక్కడికి వచ్చి ఇక్కడ 11 మందికి ఈ సహాయం చేయడం చాలా గర్వంగా ఉంది. సేవా సమితి అంటే చేయలేని కార్యక్రమం లేదంటే నియోజకవర్గాలు దాటి కూడా చేస్తున్నారు. చాలా సంతోషంగానే అభినందనీయం.
దొరబాబు.
అందరికీ నమస్కారం. నిన్న మామిడి కుదురులో జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో చాలా దురదృష్టకరం. దానికి సంబంధించి ప్రభుత్వ యంత్రాంగం, మిగిలిన సేవా సంస్థలన్నీ కూడా స్పందించిన తీరు బాగుంది. అలాగే ఈరోజు A1 సేవా సమితి ద్వారా ఇక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి మా సంస్థ ద్వారా వారికి నిత్యావసర వస్తువులు, కొంచెం ధన సహాయం చేయడం జరిగింది. వీరికి త్వరలోనే కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ పక్కా ఇల్లు నిర్మించి ఇస్తానని చెప్పడం జరిగింది. సాధ్యమైనంత తొందరగా ఈ కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తారని మేమందరూ ఆశిస్తున్నాం. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.
కుదరండి, నేను మా అమ్మగారి ఇంట్లో ఉంటున్నాను. మధ్యాహ్నం టైంలో ఇల్లులు బాగా ఫైరింగ్ వచ్చి మొత్తం 11 ఇల్లుల వరకు అంటుకుపోయాయి. మొత్తం అందరం కూడా ఆ రోజు మధ్యాహ్నం టైం అండి పడుకున్నాము. కరెక్ట్గా పొగలు వచ్చేసి మంటలు వచ్చేస్తున్నాయి. ఇంకే వస్తువు తీసుకోవడానికి కూడా మాకు అవకాశం లేదు. గ్యాస్ బండ్లు పట్టుకొని బయటికి వచ్చే పరిస్థితి ఉంది. అంతే, గ్యాస్ బండ్లు కూడా పేలిపోతే ఇంకా ఇంకా అంటుకుపోయి ప్రాణానికి ప్రమాదం ఏమో అని భయంతో మేము గ్యాస్ బండ్లు ఒకటే పట్టుకుని బయటకు వస్తామండి. 11 ఇల్లులు కూడా అలా నిలువునా కాలిపోయినాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా ఇంకా కమలపాకల్లో ఉంటే మా దురదృష్టం అని మేము అనుకుంటున్నాము. కాకపోతే ఏంటంటే ఇంకా అక్కడే మాకు ఏదన్నా పట్టా కాగితం వచ్చే రావాలి, మేము అక్కడే ఏదో మాకు ఇల్లులు కల్పించి ఇవ్వాలని ఆశతో మేము ఎదురు చూస్తున్నాం. పోనీ ఇప్పుడు నష్టపోయిందంటే ఏముందా, గిన్నె ముంత బట్టలు ఏదో తులమో పలమో బంగారం నష్టపోయాం. ఇక నుంచైనా మాకు ఈ ప్రభుత్వం నుంచి మంచి జరగాలని మేము కోరుకుంటున్నాం. అందుకే ఇప్పటికీ కూడా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం కూడా మాకు బాగానే సహాయం చేశారు. ఆ రోజే అందరూ వచ్చేటు ఎమ్మెల్యే గారు అందరూ కూడా మాకు బాగానే సపోర్ట్ చేశారు. ఇప్పటికీ కూడా మిమ్మల్ని ఇక్కడ ఉంచి మాకు ఏ లోటుపాట్లు లేకుండా నుంచి వచ్చాయి సార్. తర్వాత ప్రైవేట్గా కూడా చాలా మంది మాకు సహాయాలు చేశారండి. ఇప్పటికీ కూడా చేస్తూనే ఉన్నారు. ఏవైనా సీన్ గారు ఇప్పుడు వచ్చి మాకు బియ్యము, కూరగాయలు, మాకు ఏమేం కావాలో అన్నీ కూడా మాకు డబ్బులతో సహా అన్నీ కూడా మాకు సహాయం చేశారండి. 2,000 వరకు ఇచ్చారు. మాకు ఏ లోటుపాటు లేకుండా ఇప్పుడండి జస్ట్ అన్నీ అందించారు మాకు. మాకు చాలా thanks అండి, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మాకైతే.